కార్తీక మాసం సందర్భంగా పిఠాపురం కోటగుమ్మం సెంటర్లో గల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ప్రాంగణంలో కోటి లింగార్చన, కోటి బిల్వార్చన వంటి మహాపూజా కార్యక్రమాలు నిర్వహించడానికి ఏర్పాట్లు పూర్తయ్యాయని ఆలయ పూజారి ద్విభాష్యం కుమార సుబ్రహ్మణ్య శర్మ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గడిచిన ఎన్నికల ప్రచారంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తాను పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోయానని చెప్పిన మాటలు తనకు ఎంతో ప్రేరణించాయని, చిన్నతనంలో చదువులో వెనుకబడినందుకు ఎదుర్కొన్న అవమానాలు గుర్తుకొచ్చాయని అన్నారు. పవన్ కళ్యాణ్ గెలిస్తే కోటి లింగార్చన, కోటి బిల్వార్చన చేయాలని సంకల్పించానని, పిఠాపురం స్థానిక కోటగుమ్మం సెంటర్లో గల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ప్రాంగణంలో మహాపూజలు వైభవంగా ఇప్పుడు ఆ సంకల్పాన్ని నెరవేరుస్తున్నానని ఆయన చెప్పారు. అన్నపూర్ణమ్మ సమేత శ్రీ కాశీ విశ్వనాథ స్వామి ప్రీత్యార్థం కోటి లింగార్చన, కోటి బిల్వార్చన, శ్రీ రుద్రయాగం, శతచండీ యాగం, కోటి కుంకుమార్చనలతో ఈ మహా కార్యక్రమం ఈ నెల ఇరవై మూడవ తేదీ గురువారం నుంచి వచ్చే నెల మూడవ తేదీ సోమవారం వరకు ప్రతిరోజు నిర్వహించబడతాయని తెలిపారు. ఈ సందర్భంగా ప్రతిరోజు శ్రీ లక్ష్మీ గణపతి పూజ, మహాన్యాస పారాయణం, సహస్ర లింగార్చన, చండీ సప్తశతి పారాయణం, రుద్ర పారాయణం, మృత్యుంజయ రుద్ర హోమం, చండీ హోమం, కుమారి పూజ, సుహాసిని పూజ వంటి విశేష కార్యక్రమాలు జరగనున్నాయని, భక్తులు కూడా ఈ మహాయజ్ఞంలో భాగస్వాములు కావచ్చునని అన్నారు. కేవలం పదిహేను వందల ఒక్క రూపాయి చెల్లించి భక్తులు ఈ పూజలో పాల్గొనవచ్చునని, అలాగే పదకొండు వేల నూట పదకొండు రూపాయలు చెల్లించి సర్వ సేవాదారులుగా ఈ మహా కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఉందని ద్విభాష్యం కుమార సుబ్రహ్మణ్య శర్మ తెలిపారు.
ఓం శ్రీ గణేశాయ నమః. పిఠాపురం క్షేత్రంలో పిఠాపురం గురించి మళ్ళీ ప్రత్యేకించి ఏం చెప్పక్కర్లేదు, అందరికీ తెలుసున్నదే, మళ్ళీ మళ్ళీ చెప్పక్కర్లేదు. ఈ క్షేత్రంలో పరమ పవిత్రమైనటువంటి క్షేత్రంలో మన ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కోటిలింగార్చన తలపెట్టాను కార్తీక మాసంలో. కార్తీక మాసం మహాపవిత్రమైనటువంటి రోజుల్లో కోటిలింగార్చన అనే కార్యక్రమం తలపెట్టాను. ముఖ్య ఉద్దేశం ఏంటంటే దీంట్లో నలభై నుంచి యాభై సంవత్సరాల లోపు వయసు గల మనుషులు కాలం చేస్తున్నారు, ఈ మధ్యన మృత్యువాత పడుతున్నారు, కుటుంబం రోడ్డున పడిపోతుంది. నేను మూడు ఊళ్ళకి పురోహితుణ్ణి, నరసింగపురం, జమునపల్లి, గోకివాడ మూడు ఊళ్ళ పురోహితుణ్ణి. ఈ మధ్యకాలంలో మధ్య వయస్కుల మరణాలు ఎక్కువ అవుతున్నాయి. అది నాకే మనస్తాపం కలుగుతోంది. అందరూ బాగోవాలన్న ఉద్దేశంతో ఒక రకంగా లోక కళ్యాణార్థంగా అపమృత్యు పరిహారం కోసం చెప్పేసి మృత్యుంజయ పాశుపతంతో రుద్రయాగం చేయడం జరుగుతోంది. కోటి బిల్వార్చన, కోటి కుంకుమార్చన, శతచండీ యాగం, రుద్రయాగం, ఐదు యాగాల సమాహారం. ముఖ్యంగా ఇవన్నీ ప్రతి చోట జరుగుతుంటాయి కానీ కోటి లింగార్చన అన్నది ఎక్కడా జరగడం లేదు. ఆ కార్యక్రమాన్ని చేయతలపెట్టాను. నాకు మంచి జీవితాన్ని ఇచ్చాడు భగవంతుడు. ఏమీ లేని స్థితి నుంచి ఈవేళ మంచి ఐశ్వర్యాన్ని పొందాను. నాకులాగే మీరందరూ కూడా బాగోవాలి, ప్రతి ఒక్క మానవుడు కూడా బాగుండాలి అనేటువంటి ఉద్దేశంతో అందరూ ఐశ్వర్యాన్ని పొందాలి, అందరూ ఆరోగ్యాన్ని పొందాలి, అందరూ అపమృత్యు పరిహారం జరిగి ఆరోగ్యంగా జీవించాలనే ముఖ్య కారణంగా ఈ యాగాలు చేయడం తలపెట్టడం జరిగింది. అయితే ఇందులో చిన్న విషయం ఏంటంటే, నేను గతంలో పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో టెన్త్ క్లాస్ మూడు సార్లు ఫెయిల్ అయ్యాను నేను. ఆ సందర్భంలో మూడు సంవత్సరాలు చదివాను, రెండు సంవత్సరాలు పరీక్షలు తప్పాను. ఆ సమయంలో నలుగురు నన్ను ఒక చిన్న చూపు చూసేవారు, చాలా బాధపడేవాడిని ఆ టైంలోను. అయితే మొన్న ఎలక్షన్కి ముందు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, జనసేన పార్టీ అధినేత, నేను చిరంజీవి ఫ్యాన్స్. అయితే పవన్ కళ్యాణ్ గారు ఒక ముక్క చెప్పారు, రెండు చోట్ల పోటీ చేశాను నేను, రెండు చోట్ల ఓడిపోయాను, మీరెవరైనా సరే పరీక్ష రాసి పోయినట్లయితే ఎంత బాధపడుతుందో అలాగే నన్ను కూడా గమనించండి అన్న మాట నాకు కనెక్ట్ అయింది. అది నాకు మనసుకి కనెక్ట్ అయింది. నేను ఎనభై ఆరు నుంచి పురోహితంలో ఉంటున్నాను, సుమారు నలభై సంవత్సరాలు. ఏనాడు కూడా పార్టీ జెండా పట్టుకొని నేను మొన్న పార్టీలో జనసేన పార్టీ తరఫున ప్రచారం చేశాను నేను. అంటే ఎక్కడికి వెళ్ళి నువ్వు ఓటేయండి అని చెప్పలేదు, నా పార్టీకి నా కారుకి జెండా పట్టుకునే తిరిగేవాడిని నేను. మనసుకి ఎందుకో నాకు ఒక నా తమ్ముడు ఇలాగ బాధపడుతున్నాడు అనిపించింది. ఆ ఉద్దేశంతో అప్పుడే అనుకున్నాను, శివయ్య పవన్ కళ్యాణ్ నెగ్గితే కోటిలింగార్చన చేస్తాను పిఠాపురంలో అని చెప్పేసి ఆనాడు మొక్కుకున్నాను. అదే ముఖ్యోద్దేశంగా అందరూ కూడా బాగోవాలి, ఆయనతో పాటు అందరూ బాగోవాలి, దేశం బాగోవాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. అందుకనే ఈ కార్యక్రమాలన్నింటిలోనూ కూడా ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాల్సిందిగా కోరుతున్నాం. అందరూ కూడా సహకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. మధ్యకాలంలో మన నాయకుడు, జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అనారోగ్యానికి గురవుతున్నారు ఆయన. అందువల్ల పూర్తి ఆరోగ్యంతో అతనికి కావలసిన మనిషి, మన అందరికీ కూడా కావాల్సిన మనిషి అయినా మరింతకాలం పరిపాలన సాగించాలని, మరింత ఆరోగ్యంగా అన్ని మంచి పథకాలతోటి మనందరినీ కూడా చక్కగా చూడాలని ముఖ్యోద్దేశంగా ఆయన గోత్రనామాలతోటి మొదటి ప్రారంభం చేయడం జరుగుతుంది. అందరూ కూడా సహకరించండి. నమస్తే.